Hi friends, welcome to cine family two. Brahmamudi serial, Guppedantha Manasu serial Star Maa ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటున్నాయి. అయితే guppedantha manasu serial heroine Vasudhara, Brahmamudi serial heroine Kavya ఇద్దరు కలిసి కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. వీరిద్దరి అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara, Brahmamudi serial heroine Kavya ఇద్దరు కలిసి నెల్లూరులో జరిగిన ఒక స్పెషల్ ఈవెంట్కి అటెండ్ అయ్యి సందడి చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో వసుధర, కావ్య ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా చూడముచ్చటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Vasudhara, Kavya Nellore special event latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.